Audio Jungle.
Telangana ప్రజలకైతే గుడ్ న్యూస్. ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పేరుతో కొత్త స్కీమ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి యాభై వేల రూపాయలు ఫ్రీగా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. అసలు ఈ దరఖాస్తులు ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా గూగుల్ అయితే ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ టిఎస్ఓబిఎంఎంఎస్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు పోర్టల్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. చాలామందికి ఈ పోర్టల్ తెలిసే ఉంటుంది. ఎందుకనంటే మైనారిటీకి సంబంధించి, వికలాంగులకు సంబంధించి, రాజీవ్ యువ వికాసానికి సంబంధించి చాలా రకాల అప్లికేషన్స్ కూడా ఈ పోర్టల్ నుంచే అప్లికేషన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ అప్లై ఆన్లైన్ ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు ఖచ్చితంగా కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు కావాలి. ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన పేరుతో ఒంటరి మహిళలు, అదేవిధంగా వితంతులు, విడాకులు తీసుకున్న వాళ్ళు, అనాథ మహిళలకు యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అందిస్తుంది. అయితే దీన్ని రేవంత్ అన్నక సహార్ కింద ఫకీర్, దూదేకుల వంటి వెనుకబడిన వర్గాలు వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ స్కీమ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ కూడా మన ఛానల్లో ఇంకో వీడియో చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకోవడానికి ఆరవ తేదీ వరకు టైం అయితే ఉంది. అప్పటిలోపు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు, అదేవిధంగా మీ దగ్గర క్యాస్ట్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి, మీ దగ్గర పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఇది ఏ విధంగా అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ కూడా మన ఛానల్లో ఇంకొక వీడియో కూడా చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.